om నమః శివాయ. tamilnadu లోని కుంభకోణంలో ఆదికుంభేశ్వర స్వామి ఆలయం, kasi విశ్వేశ్వర స్వామి ఆలయం మరియు మహామహం కోనేరు చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు మీరు చూస్తున్నది మహామహం కోనేరు. ఇది చాలా శక్తివంతమైనది. ఈ కోనేరుకు దగ్గరలో kasi విశ్వేశ్వరుని ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఈ కోనేరుకి చాలా బంధం ఉంది. ఈ కోనేరులో 21 రకాలైన బావులు ఉన్నాయి. ఈ 21 రకాల బావులను 21 రకాలైన తీర్థాలుగా చెప్తారు. గంగ తీర్థం, కుబేర తీర్థం, godavari తీర్థం ఇలా చెప్తారు. నవకన్యకులైన గంగా, యమున, సరస్వతి, కావేరి, sindhu, narmada, godavari, కృష్ణ, సరయూ నదులుగా పిలువబడే 9 నదుల పాపాలను మోయలేక kasi విశ్వేశ్వరుని దగ్గరికి వెళ్ళి వేడుకొనగా కుంభకోణంలో మహామహం కోనేరులో 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే మహామహం రోజున, అంటే మనకు పుష్కరాలు ఎలాగో అలాగా, అలాంటి రోజున మీరందరూ ఈ కోనేరులో స్నానం చేస్తే మీ పాపభారాలు తొలగిపోతాయి అని చెప్పగా స్వయంగా ఆ శివుడే ఈ కోనేరుకి దారి చూపగా నవనదులైన ఈ కోనేరులో స్నానం చేసి, అంటే మానవులు చేసిన పాపాలను మోస్తూ వారికి చాలా కష్టంగా ఉంటే ఇక్కడ స్నానం చేసి వారి యొక్క భారాన్ని పోగొట్టుకుని పరమేశ్వరుని ఇక్కడే ఉండమని ప్రార్థించగా ఈ కోనేరుకి దగ్గరలోనే kasi విశ్వేశ్వరుడిగా వెలిశాడు. ఈసారి కుంభకోణం వెళ్ళినప్పుడు తప్పకుండా వీలైతే అక్కడ స్నానం ఆచరించడానికి ప్రయత్నించండి.